Congress లోకి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేందుకు అధికార పార్టీ వేగంగా పావులు కదుపుతున్నది. అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే గులాబీ ఎమ్మెల్యేలను లాగేందుకు వ్యూహాలు రచిస్తున్నది. ఇప్పటికే దానం నాగేందరు, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు Congress లో చేరారు. గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం 2 రోజుల్లో చేరబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. Congress ప్రయత్నాలను గ్రహించిన బీఆర్ఎస్ దానిని నిలువరించడంపై ఫోకస్ పెట్టింది. జారిపోతారనుకునే అనుమానం ఉన్నవారితో బుజ్జగింపుల ప్రాసెస్ను గులాబీ పార్టీ మొదలుపెట్టింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్, సెకండ్ టర్మ్లో KCR చేసిన విలీనం సంప్రదాయాన్ని ఇప్పుడు Congress కూడా అవలంబించాలనుకుంటున్నది. మరో 4.5 ఏళ్ల పాటు రాష్ట్రంలో Congress అధికారంలో ఉండనున్నందున సహజంగానే అటువైపు మొగ్గు చూపే అవకాశం ఉందని గులాబీ పెద్దలు గ్రహించారు. లోక్సభ ఎన్నికలకు ముందు ఈ పర్వం మొదలైనా ముగ్గురి దగ్గరే ఆగిపోయింది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోకపోవడంతో పార్టీ భవిష్యత్తుపై నిరాశ, నిస్పృహలో ఉన్న గులాబీ ఎమ్మెల్యేలు పక్కచూపులు చూసే అవకాశం ఉందని అనుమానించింది. సరిగ్గా ఈ పరిస్థితులను అవకాశంగా మలుచుకోవాలని భావించిన Congress ఆ పార్టీ నుంచి చేరికలను ముమ్మరం చేయాలనే నిర్ణయం తీసుకున్నది. వారం రోజుల వ్యవధిలో కొద్ది మందితో హస్తం లీడర్లు సంప్రదింపులు జరిపినట్లు Congress వర్గాల సమాచారం. రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జూలై సెకండ్ వీక్లో ఉండొచ్చన్న అంచనాల నేపథ్యంలో అప్పటికల్లా విలీనం ప్రాసెస్ను పూర్తి చేయాలని Congress భావిస్తోంది. ఇప్పటి వరకు జరిగిన అసెంబ్లీ సమావేశాలకు KCR హాజరు కాలేదు. ఈసారి హాజరై ప్రళయ గర్జన వినిపిస్తానంటూ స్వయంగా KCR చెప్పటంతో ఆ ఛాన్స్ ఇవ్వకూడదని హస్తం పార్టీ పక్కా ప్లాన్ వేసింది. బడ్జెట్పై చర్చలతో పాటు మేడిగడ్డపై విజిలెన్స్ రిపోర్టు, 2 జ్యుడిషియల్ కమిషన్ల ఎంక్వైరీ తదితరాల చర్చకు వచ్చే అవకాశం ఉన్నందున KCR ను డిఫెన్స్లో పడేయడానికి, ఆ పార్టీ బలాన్ని తగ్గించడానికి Congress వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నది. ఆ పార్టీ తరపున గట్టిగా వాయిస్ వినిపించే అవకాశం లేకుండా చేయాలనుకుంటున్నది. ఆ పార్టీ తరపున ప్రస్తుతం సభలో 35 మంది సభ్యులే ఉన్నారు. ఇందులో 22 మందిని లాగేస్తే శాసనసభాపక్షం విలీనం సంపూర్ణమవుతుంది. Congress ఇలాంటి ప్రయత్నాలకు పాల్పడవచ్చని గ్రహించిన బీఆర్ఎస్ నివారణ చర్యలపై దృష్టి పెట్టింది. పార్టీ మారుతారనే అనుమానం ఉన్న ఎమ్మెల్యేలతో అధినేత KCR స్వయంగా ఫోన్లో మాట్లాడారని, బుజ్జగింపులు మొదలు పెట్టారని గులాబీ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఒకవైపు ఆకర్షు, మరోవైపు వికర్షు ఎత్తుగడలను అమలు చేస్తున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్, Congress పార్టీల వ్యూహాలలో ఏది సక్సెస్ అవుతుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే బీజేపీలో సైతం చేరికల మీద ఫోకస్ పెట్టింది. లోక్సభ ఎన్నికల్లో 8 ఎంపీ స్థానాలను గెలుచుకున్న బీజేపీ రంగంలోకి దిగకముందే ఆపరేషన్ పూర్తి చేయాలన్నది Congress ఉద్దేశం. విలీనం విధానాన్ని ఉధృతం చేసిన KCR ఇప్పుడు Congress వైపు నుంచి వస్తున్న అదే ఎత్తుగడను ఎదుర్కొనే పరిస్థితులలో చిక్కుకున్నారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు Congress లో చేరినా వారిని నిలువరించలేకపోయింది బీఆర్ఎస్. 1-2 రోజుల్లో గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం Congress లో చేరుతారని వార్తలు వస్తున్న నేపథ్యంలో స్వయంగా కేటీఆర్ ఆయనకు ఫోన్ చేసి వారించడం గమనార్హం. ఈ నెల చివరికల్లా ఇంకా ఎంతమంది గులాబీ ఎమ్మెల్యేలు Congress లో చేరటానికి సిద్ధమయ్యారనే వార్తలు వస్తాయో వేచి చూడాల్సిందే.